సుల్తాన్పురం అనే గ్రామంలో మీనాక్షి, ఆమె భర్త రమేష్, సవతి కూతురు సోని ఉంటారు. మీనాక్షికి సోని అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు చూడు సోనీని ఏదో ఒకటి అంటూనే ఉండేది. అలా ఒకరోజు సోని కుక్కపిల్ల మాయమైపోయింది. నాన్న, నా కుక్క పిల్లని వెతికి తీసుకురా నాన్న.
సరేనమ్మా, నీ కుక్క పిల్ల ఎక్కడున్నా నేను వెతికి తీసుకొస్తానులే గాని నువ్వు మాత్రం అన్నం తినాలి మరి.
నాకొద్దు అన్నం నాన్న, నాకు నా కుక్క కావాలి అని మారం చేస్తూ ఉంది. రమేష్ కుక్క పిల్లని వెతకడానికి వెళ్తాడు. మీనాక్షి సోని దగ్గరికొచ్చి, ఏంటే నీకు తిండి పెట్టుడే ఎక్కువంటే మెడలో డోలులాగా నీకు తోడు ఆ కుక్క పిల్లొకటి. నువ్వేం కష్టపడి తెచ్చి పెట్టడం లేదుగా, మా నాన్న జాబ్ చేసి నాకు కావలసినవి కొనిస్తున్నాడు, నీకేమైతుంది? ఆ మాటలు విన్న మీనాక్షి కోపంగా ఊగిపోతూ సోనీని కొడుతుంది. ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు. మీనాక్షి సోనీని కొట్టడం చూసి,
హే మీనాక్షి, ఏంటిది? ఏంటి నువ్వు చేస్తున్న పని? బుద్ధుందా నీకేమైనా? చిన్న పిల్లని చూడకుండా అలా కొడుతున్నావేంటి దాన్ని? ఇలా చూడు, నా కూతుర్ని బాగా చూసుకుంటావనే కదా నేను నిన్ను పెళ్లి చేసుకుంది.
నన్ను క్షమించండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మీనాక్షి. రమేష్ కుక్కపిల్లను తెచ్చి కూతురికిచ్చాడు. Thanks నాన్న అంటూ తండ్రిని కౌగిలించుకుంది సోని. ఆ రోజు నుండి సోని మీద కోపం ఎక్కువైంది మీనాక్షికి. బయట కూర్చుని తనలో తాను ఇలా అనుకుంటుంది, ఇది గాని ఇంట్లోనే ఉంటే మా ఇద్దరిని విడగొట్టేలాగుంది, ఏదో ఒకటి చేసి దీన్ని ఇంట్లో లేకుండా చెయ్యాలి. అలా ఆ రోజు గడిచిపోయింది. ఆ రోజు ఉదయం ఇంట్లో ఉన్న పాలన్నీ కుక్కపిల్లకి పోసింది సోని. ఉదయమే నిద్రలేచిన మీనాక్షి వంటగదిలోకి వెళ్లి టీ పెట్టుకుందామని పాల కోసం చూస్తే పాలుండవు. ఏమయ్యాయో అర్థం కాలేదు. సర్లే షాప్కి వెళ్లి పాల ప్యాకెట్ తెచ్చుకుందామని బయటకొస్తుంది మీనాక్షి. అక్కడ కుక్కపిల్ల పాలు తాగడం చూసి, ఏంటే రోజు రోజుకి నీ అల్లరి ఎక్కువైపోతుంది, ఇంట్లో పాలన్నీ తెచ్చి దీనికి పోస్తావా? అది కాదమ్మా, ఇది బాగా ఏడుస్తుంది, అందుకే ఆకలిగా ఉందేమోనని పాలు పోసాను. పోస్తావే, ఎందుకు పోయావు? నీ అయ్య నీకు సపోర్ట్ చేస్తున్నాడుగా, అందుకే నువ్విట్లా తయారవుతున్నావు అంటూ సోనీని కొట్టింది. ఏదో చిన్న పిల్లవి కదా అని ఊరుకుంటుంటే రోజు రోజుకి నీ అల్లరి చాలా ఇబ్బంది పెడుతుంది అని అక్కడి నుండి లోపలికి వెళ్తుంది మీనాక్షి. సోనీ కుక్క పిల్లని పట్టుకుని ఏడుస్తుంది. మీనాక్షి మాత్రం ఏదో ఒకటి చేసి సోనీని ఇంట్లో నుండి పంపించేయాలనుకుని రమేష్ ఇంట్లో లేని సమయం చూసి సోనీని ఎవరూ చూడకుండా బయటికి తీసుకుని వెళ్తుంది. కుక్కపిల్ల కూడా వాళ్ల వెనకాలే వెళ్ళింది. కొద్ది దూరం వెళ్ళగానే రైలు పట్టాలు కనిపించాయి. ఆ చుట్టుపక్కల ఎవరూ మనుషులు కనిపించలేదు.
దాంతో సోనీని ఆ పట్టాలపై పడుకోబెట్టి తాళ్లతో కట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది మీనాక్షి. సరిగ్గా అప్పుడే ఎదురుగా ట్రైన్ రావటం గమనించిన కుక్కపిల్ల మీనాక్షి కొద్ది దూరం వెళ్ళగానే గబగబా సోనీ దగ్గరికొచ్చి నోటితో తాడుని కొరికేసింది. సోనీ ప్రాణాలతో బయటపడింది. ఇంటికి తిరిగొస్తుండగా దారిలో మీనాక్షి స్పృహ లేకుండా పడిపోయింది. మీనాక్షిని చూసిన సోనీ అమ్మా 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 అంటూ మొహం మీద నీళ్లు చల్లింది. కొద్దిసేపటికి స్పృహలోకొచ్చింది మీనాక్షి. వెంటనే అమ్మా ఏమైంది, ఇలా పడిపోయావేంటమ్మా? ఆ మాటలు విన్న మీనాక్షి ఏడుస్తూ,
నీలాంటి మంచిదాన్ని నేను చంపాలనుకున్నా ఈ అమ్మ మీద నీ కోపం లేదా తల్లి?
కోపం ఎందుకమ్మా, అమ్మ మీద ఎవరికైనా కోపం ఉంటుందా? నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మా అని అంది సోని. ఇక అప్పటి నుండి మీనాక్షి సోనీని కుక్కపిల్లని ప్రాణంలా చూసుకునేది. అది చూసిన రమేష్ చాలా సంతోషించాడు.
గంగాపురం అనే ఊళ్ళో ప్రకాశం అనే వ్యక్తి ఉంటాడు. అతను ఒక పెద్ద కంపెనీలో ఒక ఉన్నతమైన స్థానంలో పనిచేస్తున్నాడు. పైగా అతను చాలా సిన్సియర్. ఆ కారణంగానే అతను పనిచేస్తున్న కంపెనీ ప్రకాష్ని నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది. అందుకే ఆ విషయంలో తను అదృష్టవంతుని అనుకుంటాడు. కానీ మొదటి భార్య చనిపోయిందని తన కూతురు ప్రియని చూసుకోవడానికి మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ ప్రియకి ఆ రెండవ భార్య అన్నా ఆమె కూతురు నందిని అన్నా అస్సలు పడదు. పైగా ఒక రోడ్ యాక్సిడెంట్లో నందిని తల్లి కూడా చనిపోతుంది. ఇక ఆ సవతి అక్కా చెల్లెళ్ళే ప్రకాష్ లోకంగా మారిపోతారు. అలాగే వాళ్ళ మధ్య లోపించిన ప్రేమ, సఖ్యతే ప్రకాష్ జీవితానికి ఉన్న అతిపెద్ద లోటు. ఒకరోజు చిన్న కూతురు నందిని ఏడ్చుకుంటూ వచ్చి తండ్రికి తన సవతి అక్క మీద ఇలా కంప్లైంట్ చేస్తూ ఉంటుంది.
నాన్న చూడండి నాన్న, అక్క ఏం చేసిందో. నిన్న మా ఇద్దరికి మీరు బట్టలు తెచ్చారు కదా, అందులో అక్కకే కాస్ట్లీ డ్రెస్ తెచ్చారు. అయినా నేనేం పట్టించుకోలేదు. కానీ నాకు మాత్రం మీరు తెచ్చింది నా ఫేవరెట్ కలర్ అని చెప్పినందుకు ఆ డ్రెస్ని అక్క కట్ చేసి పాడు చేసింది నాన్న. ఎందుకు నాన్న అక్కకి నేనంటే అంత కోపం
అని చిన్న కూతురు అడిగిన ప్రశ్నకి ఆ తండ్రి దగ్గర సమాధానం లేదు. అందుకే మౌనంగా పెద్ద కూతురు దగ్గరికి వెళ్ళి విషయం అడుగుతాడు. అప్పుడు ప్రియా ఇలా బదులిస్తుంది.
లేదు నాన్న, అది నాకు నచ్చదు. దాన్ని నా చెల్లి అని ఇంకోసారి చెప్పకండి. మీ ప్రేమలో అది వాటా తీసుకుంది. మీ ప్రేమంతా నాకే కావాలి.
అని తన మనసులో చెల్లెలి పట్ల ఉన్న ఈర్ష్య ఎందుకొచ్చిందో చెప్పింది. కానీ ఆవేశంలో ఆలోచించే పెద్ద కూతురికి ఏం చెప్పలేక, అమాయకురాలైన చిన్న కూతురిని ఏమీ అనలేక ప్రకాష్ తనలో తాను మదనపడేవాడు. సరిగ్గా అలాంటి సమయంలోనే ఒక వారం రోజులు ఒక కాన్ఫరెన్స్ పని మీద విదేశాలకు వెళ్లాల్సిన పని పడుతుంది ప్రకాష్కి.
అది తప్పించేది కాకపోవటంతో కూతుళ్ళకి విడివిడిగా జాగ్రత్తలు చెప్పి వెళ్తాడు. అతను వెళ్ళిన ఒకరోజు బాగానే ఉన్నారు. కాని రెండో రోజు కరెంటు పోయినప్పుడు తిరగలిలో పిండి విసురుతున్న నందిని చేయిని ప్రియ వచ్చి ఆ తిరగలిలో పెట్టి తిరగలి తిప్పి గాయపరుస్తుంది. అలా తన కోపాన్ని పైశాచికంగా చూపించి ఆనందంగా బయటకు వెళ్ళిపోతుంది. నందిని ఏడుస్తూ తన చేతి గాయానికి కట్టుకట్టుకుంటుంది. కానీ బయటకు వెళ్ళిన ప్రియని చాలా ప్రమాదకరమైన ఒక పాము కరవటంతో చుట్టుపక్కల వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసి ఆమెని ఇంటికి చేర్చుతారు. నందినితో ఇలా అంటారు, చూడమ్మా, మీ అక్కని చాలా ప్రమాదకరమైన పాము గరిచింది. ఏదో వైద్యం చేసి ఇప్పటికి బ్రతికిచ్చాం గాని ఒక మనిషి ఆమె పక్కనే ఉండి రెండు రోజుల పాటు సేవలు చేస్తేనే గాని ఆమె బతకదు. మేం చేద్దామంటే ఆ విషయం మీ అక్క గోళల్లో కూడా ఉంటుంది. పొరపాటున అవి తగిలితే మా ప్రాణాలు పోతాయి. కాబట్టి నువ్వు కూడా చాలా దూరంగా ఉండు, దేవుడి మీద భారం వేసి చెయ్యి అంతే అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ నీరసంతో పడున్న అక్కని చూస్తూ ఉండలేక నందిని తన ప్రాణాలని కూడా లెక్క చేయకుండా ఆ రెండు రోజుల పాటు తన అక్క ప్రియకి సేవలు చేస్తుంది. అదంతా చూసిన ప్రియలో మార్పొస్తుంది. అప్పుడు సవతి చెల్లితో ఇలా అంటుంది,
చెల్లి, I'm sorry చెల్లి. ఇన్ని రోజులు అయిన దానికి కాని దానికే నిన్ను నేను టార్చర్ చేసినా నువ్వు నీ ప్రాణాల్ని రిస్క్ చేసి మరీ నన్ను కాపాడాలనే చూసావు. లేదక్కా, నాన్న వెళ్తూ చెప్పారు అక్కని ఒక్క క్షణం కూడా వదిలి ఉండకు అని. అందుకే. అయినా నువ్వంటే నాకు చాలా ఇష్టమక్క, కానీ నా బ్యాడ్ లక్, నేనంటేనే నీ కోపం.
అని నందిని అన్న మాటకి ప్రియ హృదయం కదులుతుంది. ఇక ఆ తరువాత నుంచి సవతి చెల్లెల్ని సొంత చెల్లిగా చూసుకునేది. ఊరి నుంచి వచ్చిన తండ్రి ఆ అక్కా చెల్లెళ్ళ అన్యోన్యతని చూసి మురిసిపోతాడు. ఇక ఆ తరువాత ఏ చీకు చింత లేకుండా ఈ అక్కా చెల్లెళ్ళిద్దరూ ప్రకాష్తో కలిసి చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అది ఒక మారుమూల గ్రామం. అక్కడ కొన్ని కుటుంబాలు నివసిస్తూ ఉంటాయి. వాళ్ళు చాలా పేదవాళ్ళు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు అక్కడి వారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. వాళ్ళుంటున్న స్థలం మీద మనోహర్ అనే జమీందారు కన్నుపడుతుంది. ఎలా అయినా సరే ఆ స్థలాన్ని తన సొంతం చేసుకోవాలనుకుంటాడు మనోహర్. ఇక మనోహర్ అక్కడికి వెళ్ళి ఆ ప్రాంత ప్రజలతో ఇలా అంటాడు, చూడండి, మీరింత చిన్న స్థలంలో చాలా ఇబ్బంది పడుతూ ఉండటం నేను చూశాను. అందుకే మీకోసం నేను పక్కా ఇల్లు నిర్మించాను. అవన్నీ మీ పేరు మీదే రాస్తాను. ఈ స్థలమంతా నా పేరు మీద రాయండి. ఇక్కడే ఒక చిన్న ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి అందులో మీ అందరికీ పనులు కల్పిస్తాను అని మనోహర్ అక్కడి ప్రజలతో చాలా నమ్మకంగా చెప్తాడు. ఆ మాటలు విన్న అమాయకపు ప్రజలు, నిజంగానే బాబు, చాలా సంతోషం బాబు. అసలు ఈ స్థలాలు మా పేరు లేవు బాబు. ఇదంతా పోరంబోకు స్థలం. మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడే చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉంటున్నాం. మేము ఎన్నోసార్లు ప్రభుత్వం వాళ్ళని అడిగాం బాబు, ఈ స్థలాలు మాకు ఇచ్చేయమని. వాళ్ళు ఇస్తామంటున్నారు కానీ చెయ్యట్లేదు బాబు పని. ఇలా ఈ చిన్న ఇంట్లోనే ఉంటున్నాం బాబు.
అని బాధగా చెప్తారు అక్కడి ప్రజలు. అవునా, అయితే మీ పేరును వచ్చిన తర్వాత అవన్నీ నా పేరును రాయించుకుని మీ అందరికీ పక్కా ఇళ్ళని మీ పేరు మీద రాస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కొన్ని నెలల తర్వాత ఆ స్థలాలు ఆ పేదవాళ్ల సొంతమవుతాయి. ఇక మనోహర్ అక్కడికొస్తాడు. ఆ స్థలాలన్నీ తన పేరు మీద రాయించుకుంటాడు. ఇక తర్వాత అక్కడున్న ఒక నలుగురితో ఇలా అంటాడు. ఇక మీరు నాతో రండి, మీరుండాల్సిన ఇల్లు ఎక్కడో చూపిస్తాను అని రోడ్డు పక్కనే ఉన్న గుడారాలను చూపించి మనోహర్ ఇలా అంటాడు. అదిగో అవే మీ పక్కా ఇల్లు. అయ్యగారు, ఏంటి మీరంటుంది అని అంటారు అక్కడి ప్రజలు. అందుకతను చాలా పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళకి అర్థమవుతోంది మనోహర్ వాళ్ళని మోసం చేశాడని. వాళ్ళు ఏమీ చెయ్యలేక అతన్ని తిడుతూ ఉంటారు. మనోహర్ పెద్దగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కొన్ని రోజులు గడుస్తాయి. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ మనోహర్ ఇంటికి వెళ్తాడు. అక్కడ అతను మనోహర్తో ఇలా అంటాడు. చూడు మనోహర్, నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని. అయితే నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే, ఈ గ్రామం చివర్లో రోడ్డు పక్కన ఉన్న గుడారాల దగ్గర భూమిలో విలువైన ఖనిజాలు ఉన్నాయని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ అక్కడెవరో పేదవాళ్ళు ఉంటున్నారు. వాళ్ళని ఖాళీ చేయిస్తే నీకు చాలా డబ్బొస్తుంది అని అంటాడు ఆ బిజినెస్ మ్యాన్. ఆ మాటలు విని మనోహర్ చాలా సంతోషపడతాడు. తప్పకుండా సార్, ఓపిక పట్టండి, వాళ్ళని నేను ఖాళీ చేపిస్తాను అని అంటాడు మనోహర్. ఇక ఆ తరువాతి రోజు మనోహర్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అయ్యా, నన్ను క్షమించాలి మీరు. నేను మీ పట్ల చాలా తప్పు చేశాను. అందుకే నా కోట మొత్తాన్ని మీ పేరునే రాశాను, తీసుకోండి. మీరు నా పైన జాలి చూపించి నా బిల్డింగ్లో నివసించండి. నేను చేసిన తప్పుకి ఇదే నేను పరిష్కారం అనుకుంటున్నాను అంటూ మనోహర్ వాళ్ళ కాళ్ళ వెళ్ళబడతాడు. అందుకు వాళ్ళు ఆ పత్రాలు తీసుకుని అక్కడి నుంచి ఆ కోటలోకి వెళ్ళిపోతారు. ఇక మనోహర్ అక్కడే ఆ బిజినెస్ మ్యాన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ అతను నిజమైన బిజినెస్ మ్యాన్ కాదు. ఆ పేదవాళ్లలోనే తెలివైన ఒక వ్యక్తి మోసం చేయటానికి మనోహర్ దగ్గరికి బిజినెస్ మ్యాన్ రూపంలో వెళ్తాడు. దెబ్బకి దెబ్బ తీస్తాడు. మనోహర్ అదే నిజమనుకొని అక్కడే పిచ్చివాళ్లాగా ఆ బిజినెస్ మ్యాన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. దెబ్బకి దెబ్బ తీసావంటూ ఆ పేద ప్రజలు ఆ వ్యక్తిని చాలా మెచ్చుకుంటారు. అందుకే చెడపకురా చెడేవు అని పెద్దలు ఊరికే చెప్పలేదు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.